ఇప్పుడు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పలు క్రేజీ కాంబినేషన్లు బాక్స్ ఆఫీస్ను ఏ రకంగా షేక్ చేస్తున్నాయో తెలిసిందే. ఒక పక్క ఎంటర్టైన్మెంట్తో పాటుగా మరో పక్క ఈ కాంబినేషన్ల మూలాన సినిమాకి భారీ బిజినెస్లు కూడా జరుగుతున్నాయి. ఇలా ఇప్పుడు ఇండియన్ సినిమాల దగ్గర దర్శకులు లేదా హీరోల కాంబినేషన్లు కాకుండా ఊహించని మల్టీ స్టారర్ సినిమాల ట్రెండ్ కొనసాగుతోంది. ఇలా ఇటీవల వచ్చిన పలు భారీ మల్టీ స్టారర్ చిత్రాలు బాక్స్ ఆఫీసులను షేక్ చేయగా పాన్ ఇండియా మార్కెట్లో కూడా ఈ ట్రెండ్ బాగానే హిట్ అయింది. అయితే ఈ ట్రెండ్ని మన తెలుగు సినిమానే హైలైట్ చేయగా లేటెస్ట్గా ఓ షాక్ అండ్ షేక్ చేసే రూమర్ అయితే వైరల్గా మారింది. టాలీవుడ్ పవర్ స్టార్ ఏపీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేస్తున్న సినిమాల్లో దర్శకుడు సుజిత్తో చేస్తున్న ప్రాజెక్ట్ ఓజీ. కాగా ఈ సినిమా కోసం అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. పవన్ ఈ సినిమాని ఎంత వేగంగా మొదలు పెట్టారో అదే రీతిలో భారీగా గ్యాప్ని కూడా ఇచ్చేసి చాలా ఆలస్యం చేస్తూ వచ్చారు. నిజానికి ఈ సినిమా ఈ ఏడాది సెప్టెంబర్ 20 విడుదల కావాల్సి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండడం, ఏపీ డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టడం తదితర కారణాల చేత ఆగిపోవాల్సి వచ్చింది. కేవలం పవన్ సుజిత్ బ్రాండ్లతోనే సెన్సేషనల్ హైప్ను ఈ సినిమా క్రియేట్ చేస్తుందంటే దీనికి పాన్ ఇండియా హీరో ప్రభాస్ లాంటి స్టార్ తోడైతే ఆ ఊహే ఎలా ఉంటుందో ఊహించనక్కర్లేదు. అయితే ఆ మధ్య సినిమా సెట్టింగ్స్ నుంచి పలు లీక్స్ వస్తున్నాయి. ప్రభాస్ సుజిత్ తో చేసిన సాహో సినిమాలో వాడిన సీన్ల ప్రస్తావన ఓజీలో కనిపించింది. దీంతో రెండు సినిమాలు క్రాస్ ఓవర్ అంటూ క్రేజీ ఊహాగానాలే వచ్చాయి. కానీ లేటెస్ట్గా ఏకంగా ప్రభాస్ ఓజీ క్లైమాక్స్లో కనిపిస్తాడంటూ కొన్ని గాసిప్స్ గుప్పుమన్నాయి. దీనిపై డైరెక్ట్గా ఓజీ నిర్మాణ సంస్థ నుంచి ఒక ఇన్ డైరెక్ట్ క్లారిటీ వచ్చింది.